ప్రియాతు సీతారామస్య దారాహ పితృకృతా ఇతి గుణాద్రూప గుణాఛాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత. వాళ్ళిద్దరి మధ్య ప్రీతి రోజు రోజుకి ఒకరి మీద ఒకరికి పెరుగుతూ ఇద్దరా ఒక్కటే అన్నట్టుగా ఉండేవారట. శరీరములు రెండు, మనసు ఒకటైపోయింది. దానివల్ల ఏమైపోయిందంటేట ప్రియా తస్యాశ్చ భర్తాద్యగుణం హృదయే పరివర్తతే అంతర్జాతమపి వ్యక్తం ఆఖ్యాతి హృదయం హృదా. ప్రారంభంలో రాముడు సీతమ్మకి ఏమైనా చెప్పాలి అని అనుకుంటే సీత అని పిలిచి చెప్పేవాట. ఆమెకు ఒక్కదానికే చెప్పాలి అనుకుంటే కొంచెం గోప్యంగా సీత అని పిలిచి చెవిలో చెప్పేవాట. దాంపత్యం వర్ధిల్లిన తర్వాత కొంతకాలం అయిపోయిన తర్వాత రాముడు ఇలా చూసేవాట, సీతమ్మకు అర్థమైపోయేదిట. సీతమ్మ ఇలా చూసేదిట, రాముడికి అర్థమైపోయేదిట. అంటే వాళ్ళు మాట్లాడుకునేవారు కాదుట, వాళ్ళ మనసులు మాట్లాడేవిట. అంటే ఆ సమయం అయ్యేటప్పటికీ ఆయనకు అది చెయ్యాలి అని వంట చేసుకుంటున్న ఇల్లాలు పిల్లవాడు పెరట్లో ఆడుకుంటుంటే వాడి మీదే దృష్టి ఉండి వాడు అమ్మా అంటే పరిగెత్తినట్టు ఏది చేస్తున్నా ఆయనకి ఈ సమయానికి ఇది చెయ్యాలి, ఆయనకి ఈ సమయానికి ఇది చెయ్యాలని చెప్పి మనసులో ఆయననే భావన చేస్తూ ఆయనని అనుగమిస్తుందిట. అందుకని మనసులు మాట్లాడుకుంటాయట, వాళ్ళు నోళ్లు విప్పి ఒకరితో ఒకరు మాట్లాడుకోక్కర్లేదుట. ఆమె మనసులో భావాన్ని రాముడు పసిగట్టేస్తాడు, రాముడి మనసులో భావాన్ని సీతమ్మ పసిగట్టేస్తాడు. పసిగట్టి ఆమె ప్రీతి కొరకు ఆయన ప్రవర్తిస్తాడు, ఆయన ప్రీతి కొరకు ఆమె ప్రవర్తిస్తుందట. కాబట్టి ఇద్దరి శరీరములైన మనసులు ఒక్కటైపోయాయట తప్ప రెండు మనసులు లేవుటిక. అది దాంపత్యం. అందుకే ఇప్పటికీ శుభలేఖ వేస్తే జానక్యాహ కమలామలాంజలిపుటేయాహ పద్మరాగాయితాహ న్యస్తా రాఘవ మస్తకీచ విలసత్కుంద ప్రసూనాయితాహ స్రస్తా శ్యామలకాయ కాంతి కలితా యాయింద్ర నీలాయితాహ ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాహ అని సీతారాముల యొక్క చిత్రపటాన్ని వేస్తారు. నడిచే దేవుడిని పేరుగాంచిన కంచికామకోటి పీఠాధిపతులు 68వ పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తరచుగా చెప్తుండేవారు, శుభలేఖ మీద సీతారాముల బొమ్మ లేకుండా శుభలేఖ వెయ్యకండి, సీతారాములు దాంపత్యానికి నిదర్శనం. ఎలా బ్రతకాలో దంపతులుగా సీతారాములు చూపించారు, వాళ్ళ బొమ్మ వెయ్యండి అని చెప్తుండేవారు. అంత గొప్ప దాంపత్యం సీతారాములది.